కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి HMTV వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, HYDRA దూకుడిని ఇలానే కొనసాగించాలి. తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే హై హైదరాబాద్ చుట్టుముట్టు జిల్లాల్లో ఉన్నటువంటి మాయమైన చెరువు కట్టు గొలుసుకట్టు చెరువులన్నింటినీ కూడా పరిరక్షించాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా అన్న ఒకటి చెప్పదలుచుకున్నా, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అనేది కనుక జరిగితే దానికి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి లేకపోతే మంత్రి అనే తేడా ఏముండదు, అందరినీ కొట్టేస్తుంది. ఇప్పుడు జరుగుతుంది అదే తెలంగాణలో. కాబట్టి చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్న కాక మొన్న ఇంకా వరదలు కంటిన్యూ అవుతున్నాయి గుజరాత్లో. దాదాపు ఇరవై సంవత్సరాలు ఆయన ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రాష్ట్రానికి. కానీ ఒక్క ఒక్క ప్రాణాన్ని కూడా ఈరోజు తిరిగి సాధించుకోలేకపోతున్నాం వరదల్లో కొట్టుకుపోయిన ప్రాణాలను. అలాగే ఈ దేశంలోనే అత్యంత పెద్దదైన ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ. అట్లాంటి ప్రజాస్వామ్యానికి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు నిన్నటి వరకు ప్రాతినిధ్యం వహించారు వాయనాడ్కి. అక్కడ ఎంత బీభత్సం జరిగిందో ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వల్ల చూసినాం. అక్కడ కూడా ఒక ప్రాణాన్ని తిరిగి తెచ్చుకోలేకపోయినాం. పైగా బురదలో కుప్పల్లాగా శవాలు కూరుకుపోయిన సంఘటనలు చూసినాం. ఇక వీళ్ళిద్దరి తర్వాత నేను గొప్ప అని చెప్పుకుంటున్నటువంటి అప్కమింగ్ ప్రైమ్ మినిస్టర్ అని చెప్పుకునేటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో మొన్న ట్రైనీ ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు రావుస్ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్న సందర్భంలో ఈ ఫ్లడ్స్ వచ్చేసి సెల్లార్లోకి వాటర్ వచ్చి ఇద్దరు ట్రైనీ ఐఏఎస్లు చనిపోవడం జరిగింది. మరి వారిలో ఒక్కరు ప్రాణానన్నా అంత పెద్ద నాయకుడు తెచ్చేయగలుగుతాడేమో వారు ప్రశ్నించుకోవాలి ఒకసారి. ఈరోజు ప్రజలకు చెప్పేది ఏంటంటే, చేస్తున్న HYDRA చేస్తున్న కార్యక్రమాలకి మనం అందరం అండగా నిలబడాల్సిన సమయం, వారిని పరిరక్షించుకోవాల్సిన సమయం. చాలా సంవత్సరాల తర్వాత చెరువులను రక్షించడానికి కొందరు పూనుకొని ముందుకు వచ్చారు. వారికి మనందరం కూడా సహృదయంతో వారికి మన సహకారం అందించాలి. ఇక బోడుప్పల్ విషయానికి వస్తే అన్న, బోడుప్పల్లో టూ థౌజండ్ నైన్టీన్లో అంతకంటే ముందే యువజేసి అని ఏర్పాటు చేసి దాని నుంచి పోరాటాలు చేసి ఈరోజు ఈ చెరువు మన వెనకాల ఉన్నది ఇంతవరకన్నా మిగిలిందంటే దానికి బోడుప్పల్ యువకులు అన్ని పార్టీలతో సంబంధం లేకుండా జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఈ చెరువు మీద వచ్చి ప్రతి సండే పనిచేసి ఈ చెరువుని మాకు మేముగా పరిరక్షించుకున్న చెరువు ఈరోజు ఇట్లా కలకలలాడుతుంది. లేకపోతే ఆనాడు కేసీఆర్ గారు ఏదైతే అప్రతిహతంగా మిషన్ కాకతీయ అని, మిషన్ భగీరథ అని రకరకాల కార్యక్రమాలు పెట్టి ఈ చెరువుని, ఇట్లాంటి చెరువులను చాలా వాటిని చాలా ఊర్లలో నాశనం చేయడం జరిగింది. కొన్ని చెరువులు అయితే హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయినాయి. అప్పటి వరకు చెరువుల అడ్రస్ తెలియని వారికి మిషన్ కాకతీయ ద్వారా తెచ్చి చెరువులను చూపించి వీటిని మీరు కబ్జా చేసుకోవచ్చు అని ఫ్రీగా వారికి ట్రెస్ పాస్ ఇచ్చిన సందర్భాలు మనం తెలంగాణలో చూసినాం. కానీ ఈరోజు రాగద్వేషాలకు అతీతంగా తన సొంత తమ్మునికి కూడా ఆయన నోటీస్ ఇచ్చేంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి వారి పార్టీతో మనకు సంబంధం లేదు. నేను ఒక అడ్వకేట్గా చెప్తున్నా, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ అనేది జరగొద్దు ఎక్కడైనా. ఇప్పటికే చాలా మనం ప్రకృతిని నాశనం చేసినాం, ప్రకృతి ప్రకోపాలకు ఇంకా గురవుతున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి వర్షం పడ్డది. హైదరాబాద్ నగరం ఏ రకంగా తయారైందో పొద్దున్న నుంచి మనం విజువల్స్లో చూస్తున్నాం. చాలామంది నిరాశ్రయులయ్యారు.
సో ఇవన్నీ కావద్దంటే చెరువుల పరిరక్షణ జరగాలి. వాటి పరిధిలో ఉంటే అవి మన ఇళ్లలోకి రావు వాటర్. కాబట్టి వాటి పరిధిలో వాటి నుంచే పని చేస్తున్నారు కాబట్టి వారికి మనందరం సహకరిద్దాం. బోడుప్పల్లో ట్వంటీ ట్వంటీ వన్లో మేము ఈ చెరువుని చెరువు మీదకి వచ్చి పనిచేసేటప్పుడు ఎంఆర్ఓ గారిని డేటా అడగడం జరిగిందన్న, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద. ఆ రోజు వారు ప్రొవైడ్ చేసిన డేటా ఎట్లుందంటే నిజంగా బాధాకరం. ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఎనిమిది రోజు ప్రొవైడ్ చేసిన డేటాలో ఇదే చెరువు నలభై నాలుగు ఎకరాల పన్నెండు గుంటలు ఉందని చెప్పింది ఎంఆర్ఓ గారు. మళ్ళీ ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి కేవలం నెల రోజుల వ్యవధిలో ఈ చెరువు వైశాల్యం ఎంత తగ్గిపోయిందంటే ఇరవై మూడు ఎకరాల పదిహేను గుంటలకు వచ్చిందన్న చెరువు. అంటే దాదాపు ఇరవై ఎకరాలు నెల రోజుల్లో తగ్గిపోయినట్టు వారు చూపించారు. దీని మీద కోర్టులో పిల్లేద్దామని కూడా ఆలోచించాం. కాకపోతే అప్పుడున్న ఏదైతే న్యాయస్థానాలు ప్రభుత్వం మాట కొంచెం వినడం ద్వారా మా పిల్ని స్వీకరించలేక లేదు. ఇక ఇది డ్రాఫ్ట్ కాపీ, ఇది వచ్చేసి డ్రాఫ్ట్ కాపీ హెచ్ఎండిఏ లేక్స్లో మనకి అందరం కూడా తీసుకోవచ్చు దీన్ని. దీంట్లో రాచెరువు ఉంటుంది నలభై మూడు ఎకరాల నలభై మూడు ఎకరాల నాలుగు తొమ్మిది నాలుగు గుంటలు ఉంటుంది రాచెరువు వైశాల్యం. కానీ ఇప్పుడు చూద్దామన్న ఒకసారి కొలిసి కనీసం ఇరవై ఎకరాలు కూడా ఉండే పరిస్థితి లేదు ఈరోజు చెరువు. ఈ ఇరవై ఎకరాలు లేని చెరువు నలభై ఐదు ఎకరాల చెరువులో ఇరవై ఐదు ఎకరాల నీళ్లు బయట వారుతున్నాయి ఈరోజు జనాల ఇళ్ళల్లో. అది ఎంత గుండె కోత. ఒకసారి ఇక్కడ డబ్బులు పెట్టి, ఇంతకుముందు మా పెద్ద ఆయన చెప్పారు, ఒక జీవితం పోతుంది ఒక ఇల్లు కొంటే. అంటే ముప్పై ఏళ్ళు వాడు ఈఎంఐ కట్టాలి, ముప్పై ఏళ్ళు వాడు ఆ ఇంటిని కంటికి రెప్పలా కాపాడుకుంటే కానీ ఆ ఆస్తి తన తర్వాత తరానికి మిగలదు. అట్లాంటి సందర్భంలో ఈరోజు ఈ చెరువు కనుక పొంగితే, ఈ చెరువు ఆగ్రహానికి గురైతే ఆ ఇల్లు ఏమన్నా ఉంటాయా ఒకసారి ఆలోచించండి. ఇంకా కడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండా అది ఎఫ్టీఎల్ ల్యాండా అని తేడా లేకుండా ఇంకా కూడా ఇక్కడ అక్రమ కట్టడాలు కొనసాగిస్తున్నారు. చాలా రోజులుగా చాలామంది యువకులు బోడుప్పల్లో ఇంకా కూడా కొట్లాడుతున్నారు. మేము కొట్లాడి కొట్లాడి కొంచెం గ్యాప్ తీసుకున్నాం, కానీ ఇంకా చాలామంది ఈ చెరువును పరిరక్షించాలని ఇంకా చాలామంది కొట్లాడుతున్నారు పార్టీలకు అతీతంగా కూడా. ఎవరైనా కొట్లాడితే వాళ్ళకి ఫోన్లు వస్తాయి, బెదిరింపులు వస్తాయి, లేకపోతే ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి బెదిరింపులు కూడా ఫేస్ చేసిన సందర్భాలు ఉన్నాయి మాకు.
నాగరాజు గారు, కట్ట మీద కారు తీసుకొచ్చి రండి.
ఈ చెరువు కోసం, ఇక్కడ మౌలిక వసతుల కోసం, ప్రజల ప్రజల ఆరోగ్యం కోసం మేము నా మా మిత్రుడు నవీన్ కూడా ఉన్నాడు, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరాహార దీక్ష కూడా నిర్వహించడం జరిగింది.
అట్లనే బ్యాటరీ ఛార్జర్ కావాలి, మీరు కారు తీసుకొని వచ్చేయండి.
కానీ ఆ రోజు ప్రభుత్వంలో వన్ పర్సెంట్ కూడా కదలిక లేదు. ఈరోజు నేను HYDRAని సహృదయంతోనే అప్రిషియేట్ చేస్తున్నా. వారి కార్యక్రమాలు ఇలాగే కొనసాగాలి. ప్రజల ప్రాణాలను పరిరక్షించడానికి చెరువులను వాటి పరిధిని నిర్ణయించి ఖచ్చితంగా వాటి నీటిని వాటిలోనే ఉండేలాగా పరిరక్షించాలి. ప్రజల ప్రాణాలను కూడా కాపాడాలని HYDRAని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ చర్యలు మాత్రం ఆపుకుంటే ఇక ఈ ప్రభుత్వానికి కూడా ప్రజల నుంచి ఖచ్చితంగా తిర తిరస్కారం ఎదురవుతుంది. కాబట్టి ఈ చర్యలను మాత్రం ఆపొద్దని ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా వేడుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి చేపట్టినటువంటి మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.